నమస్కారం, కలం న్యూస్ కి స్వాగతం. లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కలం న్యూస్ ఛానల్.
తెలుగువాడు తలెత్తుకు తిరిగేలా చేసినగడ్డ స్వర్గీయ నందమూరి తారక రాముని పురిటి గడ్డ. ఈ గడ్డలో తయారైన మురికి గడ్డల్ని ఏరిపారేయడానికి తద్వారా ఈ రాష్ట్రానికి పట్టిన శనిని పారద్రోలడానికి స్వర్గీయ నందమూరి తారకరామారావు వర్ధంతి జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున జరగనున్న రా కదలిరా గుడివాడ సభ ఏర్పాట్లను గూర్చి మాట్లాడుతున్న మాజీ మంత్రి వర్యులు మరియు ఏలూరు పార్లమెంట్ మాజీ సభ్యులు మాగంటి బాబు.
పద్దెనిమిదో తారీఖున ఇరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా నందమూరి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా కేవలం గుడివాడ పెడతాం కారణం ఆ రోజు నందమూరి తారక రామారావు పార్టీ పెట్టిన కానించి పక్కన ఉన్న నిమ్మగిరి కానించి తెలుగుదేశానికి ఒక చైతన్యం వచ్చిందంటే గుడివాడ రాజకీయం వల్లే. అది హండ్రెడ్ పర్సెంట్, దానికి ఎవరు కూడా చెప్పాల్సిన పని లేదు. కొంతమంది మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోతారు అనుకోండి, దానికి పెద్ద మనం మాట్లాడాల్సిన పని లేదు. కానీ ఇవాళ ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి గారికి మళ్ళీ రేపు అధికారం కోల్పోవడం అనేది ఆయన ఖాయం చేసుకున్నాడు. దానికి ఎవరు కూడా ఏం చెప్పక్కర్లా. కేవలం ఇవాళ నాయకులందరి మధ్యలో కానీ మాజీ శాసనసభ రా వెంకటేశ్వరరావు, ఇన్ఛార్జ్ వెంకట రామారావు, ఇతర నాయకులందరూ కూడా రేపు మాకు సంబంధించిన ఏలూరు పార్లమెంట్ సంబంధించిన కైకలూరు నియోజకవర్గం పక్కనున్న దెందులూరు, నూజివీడు, ఏలూరు ఆల్రెడీ మేము ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే ఎన్టీఆర్ గారి వర్ధంతి మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేసి మీటింగ్ని సక్సెస్ చేయడానికి ఆల్రెడీ పిలిపించాం. కాకపోతే వాళ్ళందరూ పండగమూడిలో ఉన్నారు. రేపు అనేది కొద్దిగా యాక్టివ్ చేసుకుని మా ముదినేపల్లి మండలం పక్కనే, మండవల్లి పట్టణం పక్కనే, కల్లి నుంచి వస్తారు, కైకలూరు అందరు పండ్ల పార్టీ ప్రెసిడెంట్ వచ్చారు అందరు ఇక్కడికి. వాళ్ళు పొద్దున్న చిన్న సమావేశం ఏర్పాటు చేశాం. మాకల్లా లక్ష్యం వల్ల గుడివాడ సీటు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవాలి, కైవసం చేసుకుంటాం. ఎందుకంటే మంచి వ్యక్తులు తీసుకొచ్చి మంచి రోజులు వస్తాయని చెప్పి మహిళా విభాగం, రైతుల విభాగం, యువ విభాగం, అలాగే నారా లోకేష్ గారు, మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవన్నీ కూడా మేము చేసుకుంటాం. ఎవరు ఎన్ని అన్నా నిజంగా మొన్న ఒక మాట బాధ అనిపించింది. భోగి రోజున నాలుగింటికే మంత్రి రోజా గారు వచ్చి ఈ చెత్త పార్టీల్ని, చెత్త చంద్రబాబుని, చెత్త అనేది మాట్లాడటం అనేది చాలా బాధాకరం. నువ్వు మాట్లాడు, శుభాకాంక్షలు చెప్పండి, లేకపోతే ప్రజలకు చెప్పండి. మీరు చేసిన పని మాట్లాడుతాం మాట్లాడతామే భోగి మంటల్లో చెత్త అంతా వేయాలి, చెత్తతో పాటు చెత్త పార్టీలు అంటే ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన పార్టీ నందమూరి తారక రామారావు పెట్టిన పార్టీ, ఆ రోజు నువ్వు పార్టీలు ఉండి ఇవన్నీ చేయటం అనేది చాలా బాధాకరం. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకేదో అవకాశం ఉందని టీవీ నైన్ ఓ మీ వెబ్సైట్లో చూపిస్తారు. నిన్న మొన్న ఇక్కడ ర్యాలీ కూడా ఎవరిని ఎక్కించుకుని వెళ్తున్నారు ఇక్కడ ఎమ్మెల్యేలు, మీరే కనపడతారు సంక్రాంతికి, మేము ఎవడం కనపడం, మేము ఎవడం కనపడం. సరే, మాకు వచ్చినప్పుడు మేము ఎలా చేస్తామో, ఎలా తడాకా చూపిస్తామో దానికి సిద్ధపడిపోయాం. చంద్రబాబు గారిని ఇవాళ ఎన్ని మాటలన్నా రాష్ట్రం కోసం బరాయించి అయినా అన్ని మాటలు పడినా కూడా నిన్నేమనలేదే. మాకు నాలుగు లేదా తిడతాకి, మాకు నాలుగు లేదా ఉమ్మేటాకి. ఆ రోజు అమరావతి రైతులప్పుడు కానీ మేము చంద్రబాబు గారి పర్యటనలో మా మీద దౌర్జన్యంగా అటాక్ ఇచ్చి సరత్ ట్యాక్స్ కాడ మమ్మల్ని మా మీదే కేసులు పెట్టారు, మా మీదే వీడియోలు చూపిస్తున్నారు, తెల్లవార్లు చూపించారు. ప్రెస్ వాళ్ళు అన్నారు, సార్ చంద్రబాబు గారి పర్యటన ఏమో కానీ మీరు వచ్చి మరి అగ్గిపుల్లలు వెలిగించారని. మేము మామూలుగా వెళ్తున్నాం, వాళ్ళే వచ్చి మా జెండా మీద పడి మమ్మల్ని బూతులు తిడితే మేము ఊరుకోం. చంద్రబాబు గారు తిడితే ఆయన గౌరవానికి కాపాడుకుంటా ఆయన ఏం మాట్లాడలేదు. కానీ లోకల్ ప్రజలు తిట్టమనండి, ఓ తిట్టేటట్టుగా ఏదో పెద్ద గొప్పగా చెప్తారు అందరు ఇక్కడ. ఏదైనా శాసనసభ్యుడిగా మాత్రం నువ్వు అనర్హుడు బాబు. ఈ రాష్ట్ర పరిపాలన వచ్చే ముఖ్యమంత్రి కానీ తిరిగి మళ్ళీ ఆయన జైలుకు పంపిస్తారో లేదా ఎక్కడ పంపిస్తారో తీసుకుని తడాకా చూపిస్తారు ప్రజలు. వెనిగండ్ల రాము నాయకత్వంలో, రావి వెంకటేశ్వర నాయకత్వంలో, ఇతర నాయకుల నాయకత్వంలో సభను సక్సెస్ చేయండి. దానికోసం మేము కూడా వచ్చాం. వాళ్ళు పండగైనా సరే మా ఇన్ఛార్జ్ పుల్లారావు వచ్చారని చెప్పి మేము వచ్చాం. తప్పనిసరిగా సభను గ్రాండ్ సక్సెస్ గ్రాండ్ సక్సెస్ చేస్తాం. So thank you.